తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి వెంకటగిరి శాసనసభ్యుడు అభ్యర్థి నేదురుమల్లి రామకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. బాలాయపల్లి మండలం కార్తిక్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు నాయకులు కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పథకాల గురించి విమర్శిస్తూ మాట్లాడారు. గతంలో 2009, 2014న ఆయన చేసిన పనుల గురించి విమర్శించారు.
మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రామ్ మీద ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా వేడుకుంటా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, నాకు మంచి స్నేహితుడు కూడా. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రాంపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తాను. అదేవిధంగా మీ ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి నా పక్కనే ఉన్నాడు. ఇటు ఇటు గురు, పైకి పైకి, ఇటువైపు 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 ఇటువైపు. మంచి స్నేహితుడు, నా తమ్ముడు లాంటి వాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు గురుమూర్తిపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా ప్రార్థిస్తా ఉన్నా. అయ్యా చంద్రబాబు, నువ్వు 14 ఏళ్ళు పరిపాలించావు, కానీ